మోందా తుఫాన్ ఎఫెక్ట్. తుఫాను ప్రభావంతో చందాపురం వాగు ఉధృతంగా ప్రవహిస్తుంది. దీంతో అధికారులు రాకపోకలు నిలిపివేశారు. ఎడతెరిపి లేకుండా రాష్ట్రమంతా వర్షాలు కురుస్తున్నాయి. ఎన్టీఆర్ జిల్లా నందిగామ ప్రాంతంలోని పలు వాగులు, కాలువలు పొంగి పొర్లుతున్నాయి.
ఇప్పుడే చందాపురం మీదకి నీళ్లు ప్రవహించడం స్టార్ట్ చేశాయి. ఇంకొక అర్ధ గంటలో మొత్తం బ్రిడ్జి మొత్తం నీళ్ళతో నిండిపోయే అవకాశం ఉంది. కావున నందిగామ పోలీసు వారు ప్రజలను అప్రమత్తం చేస్తూ బ్యారిగేట్స్ ఏర్పాటు చేసి వాటికి రోపులు కట్టి ఎవరిని రాకుండా సిబ్బందిని ఏర్పాటు చేయబడి చేయబడటం అయింది.